Yahweh.
అతి పరిశుద్ధుడును మన రక్షకుడైన యాషువ మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు తెలియపరుస్తున్నాను. తండ్రికే మహిమ కలుగును గాక. ఒక పాట విందాం. తండ్రికే ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. నా కనులు ఎమ్మడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన మెస్సయా, చిరునవ్వుతో నింపిన మెస్సయా. ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనులు ఎమ్మటి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన మెస్సయా, చిరునవ్వుతో నింపిన మెస్సయా. అవమానాలను ఆశీర్వాదముగా, నిందెలన్నిటినీ దీవెనలుగా మార్చినావు. అవమా అవమానాలను ఆశీర్వాదముగా, నిందెలన్నిటినీ దీవెనగా మార్చావు. నేను వేసు ప్రతి అడుగు నీవే దీపమై, చిరునవ్వుతో నింపిన మెస్సయా, చిరునవ్వుతో నింపిన మెస్సయా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి ఘనపరచినావు. సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి ఘనపరిచినావు. నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి చిరునవ్వుతో నింపిన మెస్సయా, చిరునవ్వుతో నింపిన మెస్సయా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనులు ఎమ్మటి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన మెస్సయా, చిరునవ్వుతో నింపిన మెస్సయా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. పరమ తండ్రికి మహిమ కలుగు. యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు. తండ్రి మనకిచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి యావేకి మహిమ చెల్లిస్తూ సహోదరి సహోదరులకు షాలోమ్ అండి. మంచిది. మనము ఆత్మీయంగా ఎదగాలంటే మనం ఏం చేయాలి? అసలు తండ్రి కోరుకునేది శ్రేష్టమైన ఈవులు ఏంటి అనేది మనం ఈ వాక్య భాగంలో మనం నేర్చుకుందాము. నిజంగా ఆత్మీయంగా మన బలపరచుటకు సర్వోన్నతుడు సృష్టికర్త దేన్ని కోరుకుంటాడంటే శ్రేష్టమైనదే కోరుకుంటాడు. ఏంటి ఆయన శ్రేష్టమైనది కోరుకునేది అని బైబిల్ గ్రంథంలో చూస్తే సమూయేలు గ్రంథం మొదటి గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. ఏందయ్యా ఈ మాటలు అంటే, సమూయేలు మాట్లాడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతుంటే, ఏ సౌలు, ఎందుకయ్యా నువ్వు ఇలా నువ్వు జీవిస్తున్నావు? తండ్రి ఏం చెప్పిండు నీకు? ఒకడు పొటేళ్ళు కొమ్ము కొవ్వు కానీ కొమ్ములు కానీ అలాగే పొటేలు యొక్క మాంసం కానీ అర్పించడం దానికంటే సృష్టికర్తైన సర్వోన్నతుడు మాట వింటే శ్రేష్టమైంది కదా. ఒకప్పుడు నీ స్థితిగతులు ఏమున్నాయంటే, గాడిదలు పోయిన వాడిని పిలిచి ఇజ్రాయిల్ మీద పట్టాభిషేకం చేశాను కదా, నువ్వు ఎందుకు తండ్రి మాట ధిక్కరించావు, సృష్టికర్త మాటని ధిక్కరిస్తావని హెచ్చరిస్తూ సమూయేలు సౌలుతో మాట్లాడాడు. అలాగే ఏంటి అనంటే, యావే తండ్రి మాట వినటమే శ్రేష్టమని ఈ వాక్య అర్థం తెలియపరుస్తూ ఉంది. సౌలు రాజ్యాన్ని కోల్పోవటానికి కారణము తండ్రి యొక్క మాట ధిక్కరించాడు. ఒకడు పొట్టేలుకు అర్పించుట కంటే దేవుని మాట ఆజ్ఞ వినుట శ్రేష్టమని రాయబడింది. అలాగనే కీర్తనకారుడు అంటాడు, మొదటి మాట ఆయన మాట, మనం చదువుకున్నట్టు వాక్య భాగం మొదటి భాగం ఆయన మాట మనం వింటాం. రెండో మాట కీర్తన గ్రంథం కీర్తనకారుడు అంటాడు ఎనభై నాలుగో అధ్యాయం పదో వచనంలో, వెయ్యి దినాల కంటే సర్వోన్నతుని యొక్క మందిరంలో వెళ్ళి ఒక్క దినం ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే శ్రేష్టమైందని రాయబడింది. వెయ్యి దినాల కంటే ఒక్క దినం గడుపుట శ్రేష్టమైందియా? అవును, శ్రేష్టమైందని బైబిలు స్పష్టంగా రాయబడింది. కనుక ఒక్క దినం యావే మందిరానికి వచ్చి కృతజ్ఞతగా మనం ఆయన సన్నిధిలో చేరితే శ్రేష్టమైందిగా వాక్య భాగంలో మనం ఉంటామని రాయబడింది. అలాగే కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు విలువైనవి. కానీ అందులో విలువైనది అంటే ప్రేమ. ఆ ప్రేమ అంటే తండ్రి యొక్క ప్రేమ. ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే అది శ్రేష్టమైంది ప్రేమ అన్నాడు. ఏంటి ఆ ప్రేమ అంటే ఆయన ఆజ్ఞలు పాటించటమే ప్రేమ అన్నాడు. ఇది యోహాను పత్రిక ఐదో అధ్యాయంలో రాయబడిన మాట. మొదటి పత్రిక యోహాను సువార్తలో ఐదో అధ్యాయము రెండో పత్రికలో కూడా రాయబడింది. కారణం ఏంటంటే ఆజ్ఞానుసారంగా జీవించడమే ప్రేమ. మరొక మాట ఏంటంటే పదహారో అధ్యాయం పదహారో వచనంలో సొలొమోను అంటాడు, ఏది సామెతల గ్రంథంలో, జ్ఞానం సంపాదించుకుంటా, జ్ఞానాన్ని పొందుకొనుట, జ్ఞానాన్ని మనం నేర్చుకుంటా, జ్ఞానంతో కూడిన మాటలు నేర్చుకుంటా చాలా విలువైంది, శ్రేష్టమైంది. ఎందుకంటే అపరంజి బంగారము, ధనము, ధాన్యాలు కంటే బలగం కలిగి ఉంట కంటే శ్రేష్టమైన పరలోకపు జ్ఞానాన్ని నేర్చుకుంటా శ్రేష్టమని ఈ భాగం తెలియపరచబడింది. అలాగనే ప్రసంగి గ్రంథం పదిహేడు పద్దెనిమిదిలో బుద్ధిహీనులు అర్పించే బలుల కంటే, బుద్ధిహీనులు చెప్పే మాటల కంటే నిజంగా కొంచెముతో నిదానంగా కూడి నిజంగా శ్రేష్టమైన జ్ఞానంతో కూడిన మాట చాలా విలువైంది, శ్రేష్టమైందని మాట సొలొమోను తెలియపరుస్తాడు. కనుక సామెతలు పదహారో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో విశ్వాసంతో అర్పించే అర్పణ చాలా శ్రేష్టమైందన్నాడు. విశ్వాసంతో మనం అర్పించే అర్పణ చాలా విలువైంది అని ఈ మాట తెలియపరుస్తుంది. కనుక చాలామంది పిసినితో పిసిని పిసినిగా నిజంగా ఏమి ఇవ్వాలంటే చిరిగిపోయినవి, ఖరాబ్ అయిపోయినవి ఇస్తూ ఉంటారు. కానీ యావే తండ్రి శ్రేష్టమైనవి కోరుకున్నాడు. శ్రేష్టమైన మనసుతో విశ్వాసంతో అర్పించే అర్పణ ఆయన అంగీకరిస్తాడని ఈ మాట తెలియపరుస్తూ ఉంది. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఎనిమిదో వచనంలో నిజంగా కొరింథీ హెబ్రీ పత్రికలో పదహారో అధ్యాయం నాలుగో పదకొండో అధ్యాయం నాలుగో వచనంలోను, పదకొండో అధ్యాయం పదహారో వచనంలోను, పదకొండు నాలుగులో కయీను నిజంగా అర్పించిన అర్పణ కంటే హేబెలు అర్పించిన అర్పణ చాలా శ్రేష్టమైందని ఈ భాగం తెలియపరచబడింది. కనుక పదహారవ వచనంలో ఆ శ్రేష్టమైన రాజ్యం, పదకొండో అధ్యాయం హెబ్రీ పత్రికలో ఆ శ్రేష్టమైన రాజ్యం మన కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యం చాలా శ్రేష్టమైంది. కాబట్టి అన్నిటినీ మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో శ్రేష్టమైన పరలోకానికి వెళతామో. ఆయన మాట వింటమే, ఆయన ఆజ్ఞలు పాటించడమే, ఆయన యొక్క మనస్సు కోరుకునేది అది అన్నమాట. ఆయన మాట విన్నప్పుడు ఒక శ్రేష్టమైన మనకిస్తాడట. కనుక తండ్రి కుమారుడు నిజంగా తన మాట వింటే ఎలాగైతే సంతోషిస్తాడో మన పరలోకపు తండ్రి కూడా అలాగనే మాట మాట నిజంగా కుమార్ పరలోకపు తండ్రి మాట వింటే మన్ను కూడా అలాగ ఆశీర్వదిస్తాడు తండ్రి వాక్యం చదివిస్తుంది. అట్టి కృపా ధన్యత మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఈ రోజంతా మనందరినీ ఆశీర్వదించి దీవించును గాక. మహాగణుడు అయిన తండ్రి పరిశుద్ధుడా, ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో ఈ దినమంతా వారిని ఆశీర్వదించి కృపతో నింపి బలపరిచి సహాయం చేయమని, ఆశీర్వదించమని యాశ్వా మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం మీ అందరికీ షలోం అండి. నిజంగా తండ్రి వాక్యాన్ని గౌరవించి ఇంతసేపు మీరు విన్నారు. మీకు నా ప్రేమపూర్వకమైన షలోం. ఈ కార్యక్రమాన్ని గురించి అనేకులకు తెలియపరచండి. యావే మన మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. యావే కృపతోడై ఉండగాక. షలోం అండి.